మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
కొలీగ్ సీనియర్ డిపిఓ చౌహాన్ గారు, నా కుడి పక్కన ఉన్న వాళ్ళు ఆ, Ramireddy senior divisional finance manager, మా మేడం గారు డిపిఓ గారు. సో ఇది ప్రజెంట్గా మా team representing to you. First of all మీ అందరికీ శుభోదయం. సో చాలా రోజులుగా మన రైల్వే ఎంప్లాయీస్ అని కానీ లేకపోతే మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా ఎలాంటి రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, న్యూ పెన్షన్ స్కీమ్లో కొంచెం ఆ, మాకు వెసులుబాటు లేదు అన్నట్లుగా చాలా తీవ్రంగా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. సో ఆ కోరిక మన్నించి మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు దాన్ని నౌ రివైజ్డ్గా యూపీఎస్ అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్, ఓకేనా? సో యూపీఎస్ స్కీమ్ని చేశారు. సో దీని యొక్క మన ఇంప్రూవ్మెంట్స్, దీని యొక్క అడ్వాంటేజెస్ ఇవన్నీ కూడా మీకు తెలియ చేకూరుతున్నాము. సో దానికి తగ్గట్టుగా మేము ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసాము. అంటే ఇంగ్లీష్లో ఉన్నది కాకపోతే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. ముందు మీరు ఒకసారి చూడండి, ఏమన్నా పాయింట్స్ కానీ ఏమైనా క్లారిఫికేషన్ ఉంటే మా సీనియర్ డిపిఓ గారు కానీ లేకపోతే మా సీనియర్ డిఎఫ్ఎం కానీ మీకు ఇస్తారు. Okay, thank you.
Four percent ఉందో దాన్ని మార్కెట్లో పెన్షన్ ఫండ్ రెగ్యులేటర్స్తో పెన్షన్ ఫండ్ మేనేజర్స్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు. సో మార్కెట్ బే మనం రిటైర్ అయ్యే టైంకి మార్కెట్ బేసిస్ మీద ఎంత పెరిగితే దాన్ని మనకి చివరికి వచ్చే కార్పస్ లాగా ఫామ్ అవుతుంది అన్నమాట. సో ఇందులో ప్రాబ్లం ఏంటంటే మెయిన్ నేషనల్ పెన్షన్ సిస్టంలో అందరూ ఎంప్లాయీస్ అందరూ గోల చేస్తుంది ఏంటంటే దీంట్లో మార్కెట్ ఒక్కోసారి డౌన్ అయిపోయింది అనుకోండి, పెన్షన్ చాలా తక్కువ వస్తుంది. మార్కెట్ ఒక్కోసారి బాగున్న రోజున పెన్షన్ ఎక్కువ కూడా వస్తుంది. సో ఇలా మార్కెట్ డౌన్ అయిపోయిన రోజు ఇది ఒక ఎంప్లాయీ ముప్పై సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాలు కష్టపడ్డ ఎంప్లాయీ చివరికి ఆయన పెన్షన్ వచ్చేదంతా మార్కెట్ సిచ్యువేషన్ మీద, స్టాక్ మార్కెట్ మీద ఆధారపడి ఉండటం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో దీనికోసం దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి యూనియన్ ఎంప్లాయీస్ అందరూ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం ఏంటంటే మోడీ గారి ఆధ్వర్యంలో కొత్తగా ఒక నిర్ణయం తీసుకుందనమాట, ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే సాల్వ్ చేయడానికి. సో యూనిఫైడ్ పెన్షన్ అనే సిస్టమ్ తీసుకొచ్చి ఇందులో ఎన్పిఎస్లో, ఓపీఎస్లో అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో, న్యూ పె నేషనల్ పెన్షన్ సిస్టంలో రెండిట్లో ఉండే బెస్ట్ ఏవైతే ఉన్నాయో రెండింటిని కన్సిడర్ చేసుకుందనమాట. ఓల్డ్ పెన్షన్లో మనకి బెస్ట్ ఏంటి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే రిటైర్ అయ్యే టైంకి శాలరీ ఎంత ఉందో అందులో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్లో వస్తుంది. సో అది ఆ గ్యారంటీ న్యూ పెన్షన్ యూనిఫైడ్ పెన్షన్లో ఇస్తుంది. అట్లానే నేషనల్ పెన్షన్ సిస్టంలో బెస్ట్ ఏంటి, మార్కెట్ బేసిస్ ప్రకారం మనకి రిటర్న్స్ ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఆ రిటర్న్స్ మనం ఉంచుకోవచ్చు. సో ఆ రిటర్న్స్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఇస్తే నెక్స్ట్ న్యూ పెన్షన్ సిస్టంలో ఫిఫ్టీ థౌజండ్ కన్నా ఫిఫ్టీ పర్సెంటేజ్ కన్నా తక్కువ వచ్చింది అనుకోండి, గవర్నమెంట్ గ్యాప్ ఫిల్ చేస్తుంది. ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ వస్తుంది అనుకోండి మన రిటర్న్స్ ప్రకారం, గవర్నమెంట్ ఆ మనీని మనం ఉంచుకునే అవకాశం కల్పించింది. సో ఓల్డ్ పెన్షన్లో లాగా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, న్యూ పెన్షన్లో లా నేషనల్ పెన్షన్ సిస్టంలో లాగా ఏదైతే ఎక్స్ట్రా రిటర్న్స్ మనకు వస్తున్నాయో అవి కూడా యాడ్ అవుతున్నాయి అన్నమాట. సో ఈ పెన్షన్ సిస్టమ్ ద్వారా మన గుంతకల్ డివిజన్లో పదిహేను వేల మంది ఎంప్లాయీస్ ఉంటే అందులో పదకొండు వేల ఏడు వందల మంది న్యూ
అక్కడ అక్కడ రాసింది చూడండి,
పదకొండు వేల ఏడు వందల మంది నేషనల్ పెన్షన్ సిస్టంలోకి వస్తారు. సో ఈ పదకొండు వేల ఏడు వందల మంది ఎంప్లాయీస్కి బెనిఫిట్ అవుతుంది.
మూడు వేల మూడు వందల పదమూడు ఏమో ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉన్నారు మన ప్రజెంట్ రోల్స్లో ఉన్నవాళ్ళు. So eleven thousand seven hundred ఏమో అంటే అంటే వీళ్ళందరూ టూ థౌజండ్ ఫోర్ తర్వాత జాయిన్ అయిన వాళ్ళు.
ఇంకోటి ఏంటంటే ఇందులో మెయిన్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మనం రిటైర్ అయ్యే టైంకి మన కార్పస్ ఎంతైతే ఉందో మార్కెట్ బేసిస్ మీద క్రియేట్ అయింది, దాన్ని అన్యూటీగా మార్చుకున్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ వస్తే ఆ ఫిఫ్టీ పర్సెంట్కి ఎంతైతే గ్యాప్ ఉందో ఆ fifty percent, for example retire అయ్యే టైంకి నా శాలరీ లక్ష రూపాయలు ఉందనుకోండి, సో అందులో సగం అంతా యాభై వేలు. నాకు యాభై నాకు మార్కెట్లో అరవై వేలు పెన్షన్ వస్తుంది అనుకోండి, అరవై వేలు నేను ఉంచుకోవచ్చు. బట్ నాకు మార్కెట్లో ఓన్లీ నలభై వేలు పెన్షన్ వస్తే మిగతా పదివేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. సో మినిమం యాభై వేలు అయితే గ్యారంటీ ఇస్తుంది అనమాట. సో అది మెయిన్ అడ్వాంటేజ్. ఒకవేళ ఎవరైనా పాత సిస్టమ్ కావాలనుకున్నారనుకోండి, ఎన్పి నేషనల్ పెన్షన్ సిస్టమ్నే, దాన్ని కూడా వాళ్ళు ఉంచుకునే వెసులుబాటు కల్పించింది. అంటే ఎంప్లాయీ ఇష్టం, నేషనల్ పెన్షన్ కొత్త సిస్టమ్కి వస్తారా పాత సిస్టమ్కి వెళ్తారా అనేది ఎంప్లాయీకి అవకాశం ఇచ్చారు. ఇందులో ఎవరైనా ఒకవేళ ఎంప్లాయీ చనిపోవటం కానీ అలా జరిగితే వాళ్ళ వైఫ్కి ఫ్యామిలీ పెన్షన్ కూడా సిక్స్టీ పర్సెంట్. సపోజ్ యాభై వేలు పెన్షన్ వస్తుంది అనుకోండి, ఆయన చనిపోయాడు అనుకోండి, అందులో సిక్స్టీ పర్సెంట్ అంటే ముప్పై వేలు వాళ్ళ వైఫ్కి ఫ్యామిలీ పెన్షన్గా కూడా మినిమం గ్యారంటీ ముప్పై వేలు ఇస్తున్నారు. సో ఇందులో ఏంటంటే twenty five years of service ఉన్న వాళ్ళకి ఏంటంటే మినిమం ఫుల్ పే ఇస్తారు యాభై వేలు. ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ పది టెన్ ఇయర్స్ సర్వీసే ఉంది సపోజ్, లేదా ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉందనుకోండి, ఆ పర్సంటేజ్ ఎంతైతే ఉందో అంత కట్ చేస్తారు. For example twenty five years service బదులు పన్నెండున్నర సంవత్సరాలే ఉంటే సగం సర్వీస్ ఉంటే సగం పెన్షన్ ఇస్తారు. ఇరవై సంవత్సరాలు ఉంటే ఎయిటీ పర్సెంట్ పెన్షన్ అట్లా ఇస్తారు ప్రపోర్షనేట్గా.
ప్రపోర్షనేట్.
అట్లా కాకుండా మినిమం బేసిక్ పెన్షన్ ఇది వరకు నైన్ థౌజండ్ ఉండేది ప్లస్ డిఏ, దాన్ని ఇప్పుడు టెన్ థౌజండ్కి మార్చి ప్లస్ డ్రాట్ అలవెన్స్ కూడా యాడ్ చేశారు, డియర్నెస్ అలవెన్స్ కూడా. సో ఫ్యామిలీ పెన్షన్ కూడా చెప్పినట్టు స్పౌజ్గా సిక్స్టీన్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తూ ఉంటారు. ఈ డిఏ ఏదైతే ఉందో ఇది family pension, normal pension, assured pension అన్నిట్లో కూడా డిఏ కూడా యాడ్ చేస్తారనమాట. దీంతోపాటు ఇంకోటి ఎక్స్ట్రాగా యాడ్ చేశారంటే ప్రతి ఆరు నెలల సంవత్సరానికి, ప్రతి ఆరు నెలల సర్వీస్కి one tenth of the pension, one tenth of the salary ఏదైతే ఉందో అది వన్ టైం లంప్ సమ్గా ఇస్తున్నారు. ఇది నేషనల్ పెన్షన్ సిస్టంలో లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉందనుకోండి, నాకు ఐదు నెలల శాలరీ రిటైర్ అయ్యేటప్పుడు ఎక్స్ట్రాగా ఇస్తారనమాట. ఇది నేషనల్ పెన్షన్ సిస్టంలో లేదు. ఒకవేళ నాకు ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉంటే ఆరు నెలల శాలరీ ఎక్స్ట్రాగా ఇస్తారు డిఏతో కలిపి. సో ఇందులో ఏంటంటే ప్రధానమంత్రి మోడీ గారు అన్నీ ఆలోచించి నేషనల్ పెన్షన్ సిస్టంలో ప్రభుత్వానికి కొంచెం భారం తక్కువ ఉంటుంది. ఓల్డ్ పెన్షన్ సిస్టంలో మొత్తం పెన్షన్ ప్రభుత్వమే ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ ట్యాక్స్ పేయర్స్ కూడా దృష్టిలో ఉంచుకొని ట్యాక్స్ పేయర్స్కి ఎక్కువ ట్యాక్స్ భారం పడకుండా మార్కెట్ సిస్టమ్ని కంటిన్యూ చేస్తూ ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని వరకు గవర్నమెంట్ ఇస్తూ ట్యాక్స్ పేయర్స్కి కూడా భారం తగ్గించి ట్యాక్సులు పెంచాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
D R M sir, my colleague officers and all the uh, media present over here today. So ఇవాళ ఒక ముఖ్యమైన ప్రకటన మన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే తీసుకుందో పెన్షన్ స్కీమ్ మీద, దాని గురించి బ్రీఫ్ డీటెయిల్గా మన డిఆర్ఎం సార్ అట్లాగే మా సీనియర్ డిఎఫ్ఎం గారు చెప్తారు. ఆ, మీకు తెలిసిందే, ఈ న్యూ స్కీమ్ న్యూ పెన్షనర్స్ ఎవరైతే one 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 four two thousand four నుంచి అపాయింట్ అయిన వాళ్ళు న్యూ నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది ఉంది. సో ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఫుల్ పెన్షన్ వచ్చింది. ఈ new pension scheme national national pension స్కీమ్లో కొన్ని కండిషన్స్తో స్కీమ్ పెన్షన్ ఇవ్వడం జరిగింది. సో there was చాలా రోజుల నుంచి ఓల్డ్ పెన్షన్ స్కీమే కంటిన్యూ కావాలని చెప్పేసి డిమాండ్ ఉండింది. దాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ గారు రివైజ్ చేసేసి నిన్న అనౌన్స్ చేశారు. సో ఆ డీటెయిల్స్ అంతా ఇప్పుడు మన సీనియర్ డిఎఫ్ఎం గారు మీకు డీటెయిల్గా చెప్తారు.
All the employees under N P S will be getting an opportunity to choose between one of the two uh, a, a person can choose, and that will be a final option. It is expected that it will benefit eleven thousand seven hundred employees from Guntakal division and around ninety lakh employees of central government, P S Us and state governments. We thank government for taking a step, a progressive step that represents that it provides a secure, dignified retirement to all the people who are serving the organizations as well as the nations without putting a burden on the future, future taxpayers. Thank you.
Government pension national pension scheme అనేది స్టార్ట్ చేశారు one four two thousand four నుంచి. ఇందులో ఏంటంటే all employees one four two thousand four నుంచి వచ్చే అపాయింట్ అయిన తర్వాత అపాయింట్ అయిన వాళ్ళందరికీ ఈ స్కీమ్లో వర్తిస్తుంది అన్నట్టు. ఈ స్కీమ్లో టెన్ పర్సెంట్ ఎంప్లాయీస్ నుంచి టెన్ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. అంటే ఒక ఎంప్లాయీ సమ్మె వంద రూపాయలు అనుకోండి, దాంట్లో టెన్ పర్సెంట్ డిడక్ట్ చేసి ఈ స్కీమ్ కింద పెట్టేస్తారు. సో అది దాని మీద గవర్నమెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ మ్యాచింగ్ దాంట్లో జతపరుస్తుంది.